Welcome to DY news.
పిట్లంలో ఘనంగా సద్దుల బతుకమ్మ పండుగ వేడుకలు. కామారెడ్డి జిల్లా పిట్లం మండల కేంద్రంలో తెలంగాణ సంస్కృతికి అద్దం పట్టే విధంగా బతుకమ్మ సంబరాలను ఘనంగా అత్యద్భుతంగా ఏర్పాట్లను కాంగ్రెస్ పార్టీ పిట్లం ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో ఉత్తమ బతుకమ్మ తయారు చేసిన వారికి త్రిశూల్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో బహుమతి ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు దంపతులు విచ్చేశారు. ఉత్తమ బతుకమ్మను తయారు చేసిన వారికి ఎమ్మెల్యే దంపతులు బహుమతి ప్రదానం చేయడం జరిగింది. విద్యుత్ దీపాల కాంతిలో ఆడపడుచులు ఎంతో సంతోషంగా సద్దుల బతుకమ్మ పండుగను మిన్నంటిన ఉత్సాహంతో జరుపుకోవడం జరిగింది. ఆడపడుచులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పత్తి సంతోష్, బొడ్ల రాజు, ఎస్ఎస్ ఈవెంట్స్, నేతాజీ నగర్ యువజన విభాగం ఆధ్వర్యంలో వాటర్ బాటిల్స్, చిన్నపిల్లలకి చాక్లెట్స్, బిస్కెట్స్, అరటిపండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఇంటి కార్యక్రమంలో పిట్లం కాంగ్రెస్ నాయకులు అందరూ ఆడపడుచులు పాల్గొన్నారు. పోలీస్ శాఖ సిబ్బంది ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పర్యవేక్షించారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.